పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే దాదాపుగా అనుకూలమైనటువంటి గ్రహస్థితి. ఈ రాశి వారికి యాక్చువల్గా కర్కాటక రాశికి మీ రాస్యాధిపతి అయినటువంటి చంద్రుడి యొక్క సంచారం కూడా రాశికి చతుర్థ స్థానం నుంచి ప్రారంభమవుతుంది. రాస్యాధిపతి యొక్క సంచారం ఎప్పుడైతే చతుర్థ స్థానం నుంచి ప్రారంభమవుతుందో అంత యోగదాయకంగా ఉంటుంది. ప్రధానంగా ఒకటవ తేదీ నుంచి మూడవ తేదీ రాత్రి ఒంటి గంట ఐదు నిమిషాల వరకు ఉన్నటువంటి ఈ సమయంలో కర్కాటక రాశి వారు ఆశించినటువంటి ఫలితాన్ని పొందుతారు. చతుర్థ స్థానంలో చంద్రుడి యొక్క సంచారం జరుగుతున్నప్పుడు ఏదైతే మనస్సులో బలంగా చేయాలి అనుకుంటారో అటువంటి పనులు జరుగుతాయి. స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలలో కానీ, గృహాలకు సంబంధించినటువంటి విషయాలలో కానీ, వాహనాలకు సంబంధించినటువంటి విషయాలలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అంటే స్థిరాస్తులు అమ్మాలన్నా కొనాలన్నా అనుకూలంగా ఉంటుంది. అలానే వాహనం కొనుగోలు చేయాలన్నా అమ్మాలన్నా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఒకటవ తేదీ నుంచి మూడవ తేదీ రాత్రి ఒంటి గంట ఐదు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో ఈ రాశి వారికి ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కూడా అనుకూలంగా మారుతుంది అని చెప్పవచ్చు. మూడవ తేదీ రాత్రి ఒంటి గంట ఐదు నిమిషాల నుంచి ఆరవ తేదీ ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో కొద్దిగా సంతానపరమైనటువంటి విషయాలలో ఆందోళన కలుగుతుంది. మీరు ఒకటి అనుకుంటారు, మరొకటి జరుగుతుంది, అనుకున్నది చేయలేకపోతూ ఉంటారు. లేదా సంతానపరమైనటువంటి విషయాలలో కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తలెత్తుతూ ఉంటాయి. అంటే వారి విద్యకు సంబంధించిన విషయంలో కావచ్చు, వారి ఉద్యోగానికి సంబంధించిన విషయంలో కావచ్చు, వారి ఆరోగ్యానికి సంబంధించిన విషయంలో కావచ్చు, లేదా వారి వివాహ కార్యక్రమాలకు సంబంధించిన విషయాలు, ఇలా సంతానానికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి విషయాలలో అన్నీ అనుకూలంగా ఉన్నట్టుగా అనిపిస్తున్నప్పటికీ అడుగులు ముందుకు పడక ఇబ్బంది కలిగేటటువంటి పరిస్థితులు అనేటటువంటి ఉంటాయి. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి సమయం కాదు అని చెప్పాలి. ఇక ఆరవ తేదీ ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఎనిమిదవ తేదీ ఉదయం పది గంటల ఐదు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో ప్రతికూలతలు కలుగుతాయి. ఆరోగ్య భంగం కలుగుతుంది. అంతర్గత శత్రువులు పెరిగిపోతూ ఉంటారు. ఆర్థికంగా మీరు ప్లాన్ చేసుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళలేకపోతుంటారు. అనుకున్నది ఒకటి అయినది ఒకటి అనేటటువంటి విధంగా ఇక్కడ కర్కాటక రాశి వారికి ఉండబోతుంది. ఎనిమిదవ తేదీ ఉదయం పది గంటల ఐదు నిమిషాల నుంచి పదవ తేదీ ఉదయం పది గంటల పన్నెండు రెండు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయం బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను, ఆనందాన్ని కలిగిస్తుంది. ఇక్కడ మీకు శీఘ్రమైనటువంటి కార్యసిద్ధి కనిపిస్తూ ఉంటుంది. ఏ పని మొదలుపెట్టినా సరే దిగ్విజయంగా పూర్తి అవుతూ ఉంటుంది. కుటుంబపరమైనటువంటి విషయాలలో చక్కటి అనుకూలమైన వాతావరణం కలుగుతూ ఉంటుంది. ఎక్కడెక్కడ సమస్యలు కలుగుతున్నాయి, ఏ వాటిని ఎలా పరిష్కరించాలనే విషయాల్లో ఎక్కువగా మీరు ఫోకస్ చేస్తూ ఉంటారు. అలానే వ్యాపార విస్తరణకు సంబంధించినటువంటి విషయాలు బ్రహ్మాండంగా అనుకూలంగా ఉంటాయి. కొత్త వ్యక్తుల యొక్క అనుకూ పరిచయం కూడా చాలా గొప్ప ఉత్సాహాన్ని ఇస్తుందని చెప్పవచ్చు. దాంతోపాటు అయితే అన్ని రకాలుగా బాగున్నప్పటికీ ఇక్కడ మీకు ఎనిమిది ఎనిమిదవ తేదీ నుంచి పదవ తేదీ మధ్యలో కుటుంబపరమైనటువంటి విషయాలలో ఆర్గ్యుమెంట్స్ అనేటటువంటి అస్సలు పనికిరావు. అంటే మీ ప్రమేయం లేకుండానే కుటుంబపరమైన విషయాలలో కానీ, భాగస్వామ్య వ్యాపారాలు చేసేటటువంటి వారి మధ్య కానీ రకరకాలైనటువంటి ప్రతికూలతలు అనేటటువంటి కలిగే అవకాశాలు ఉంటాయి. కనుక ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. ఇక పదవ తేదీ ఉదయం పది గంటల రెండు నిమిషాల నుంచి పన్నెండవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయం అత్యంత ప్రతికూలమైనటువంటి సమయం. ఏ పని చేసినా సరే దాంట్లో లాభం కన్నా కూడా నష్టమే కలుగుతూ ఉంటుంది. ప్రయాణాల పరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ ఎక్కువగా జాగ్రత్తలు పాటించాలి. ఇక్కడ మీరు ఏదైనా ఒక మాట కనుక ఇచ్చారంటే ఖచ్చితంగా ఆ మాట నిలబెట్టుకోలేకపోతూ ఉంటారు. కాబట్టి నిలబెట్టుకోలేనటువంటి మాటలు అంటే చెయ్యలేనటువంటి వాగ్దానాలు చేయటం అనేటటువంటిది, అంటే మీరు ఏదైతే వాగ్దానం చేస్తారో ఆ వాగ్దానం పూర్తి చేయలేరు, ఆ వాగ్దానం ఆచరించలేరు. అటువంటి ఆచరణ సాధ్యం కానటువంటి వాగ్దానాలు చేయకుండా ఉండటం అనేటటువంటిది ఈ రోజులలో ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. మరొకటి ఏమిటంటే పదవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు మధ్యవర్తిత్వం చేయటం ద్వారా, మీడియేటర్షిప్ ద్వారా మంచికి పోతే చెడు ఎదురవుతుందా అనేటటువంటి భావన కూడా కలుగుతుంది. కనుక ఇది అనుకూలమైనటువంటి సమయం కాదు. ఇక పన్నెండవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి పద్నాలుగవ తేదీ ఉదయం పది గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని, యోగాన్ని కలిగిస్తుంది. దూరం అయిపోయినటువంటి వ్యక్తులు దగ్గర అవ్వటం కానీ, కోరుకున్నటువంటివన్నీ అంటే మీరు ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా దగ్గరకు రావటం అనేటటువంటి జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారు మీ మనస్సులో ఉన్నటువంటి మాటను ఎదుటివారికి చెప్పడానికి ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం అని చెప్పాలి. ఇక్కడ దీర్ఘకాలికంగా రావాల్సిన ధనం ఏదైతే రాకుండా ఇబ్బంది పెడుతూ ఉన్నదో ఆ ధనం కూడా వచ్చే అవకాశం అనేది కనిపిస్తూ ఉంది. తరువాత ఇక పద్నాలుగవ తేదీ ఉదయం నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఎక్కడ ప్రతికూలతలు అనేటటువంటివి లేకుండా ఉంటాయి. కొత్త కొత్త కాంట్రాక్ట్ బిజినెస్ చేసేటటువంటి వారి కొత్త కొత్త కాంట్రాక్ట్లు అందుతూ ఉంటాయి. ఆశించినటువంటి విధంగా డబ్బు కూడా సమకూరుతూ ఉంటుంది. గతంలో మీరు ఎక్కడైతే సేవింగ్స్ చేశారో ఆ డబ్బులు కూడా మీకు అందుబాటులోకి వస్తూ ఉంటాయి. బంధువుల పట్ల కూడా చక్కటి ఆదరణ పెరుగుతూ ఉంటుంది. కొన్ని నిర్ణయాలను మీ కుటుంబ సభ్యులు కూడా చక్కగా ఆమోదిస్తూ ఉంటారు. అనేక రకాలైనటువంటి ఆరోగ్య సమస్యల నుంచి కూడా పూర్తిగా బయటపడటానికి అవకాశం అనేది ఏర్పడుతుంది. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ప్రస్తుతం జరుగుతున్నటువంటి పనులు అనుకూలంగా ఉంటాయి. అయితే కొద్దిగా ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో కొద్దిగా కనుక జాగ్రత్తలు పాటించినట్లయితే బ్రహ్మాండమైనటువంటి ఫలితం కనిపిస్తుంది. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు కర్కాటక రాశిలో ఉన్నటువంటి అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో, ఎవరైతే తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం యొక్క ప్రభావం అయి ఉండవచ్చు, లేదా వారికి జరుగుతున్నటువంటి మహర్దశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా ఉండవచ్చు. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకున్న దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి కర్కాటక రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. ఈ మాసంలో కర్కాటక రాశి వారు ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందటానికి ప్రధానంగా మీ రాశికి సప్తమ స్థానంలో మూడు గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. రవి, బుధుడు, కుజుడు. పన్నెండవ తేదీ నుంచి శుక్రుడు యొక్క సంచారం కూడా జరుగుతుంది. అంటే అన్ని అందరి చూపు కూడా మీ మీదనే ఉంటుంది. కాబట్టి చేసేటటువంటి పనిలో కొద్దిగా శ్రద్ధ అనేటటువంటిది కూడా అవసరం. చక్కగా సప్తమ స్థానంలో బుధుడి యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత విష్ణు సహస్రనామం పారాయణ చేయటం వలన, విష్ణు సహస్రనామాన్ని వినటం వలన చక్కటి సత్ఫలితాన్ని పొందుతారు. అలానే సప్తమ స్థానంలో రవి రవిగ్రహం యొక్క సంచారం కూడా జరుగుతున్నటువంటి కారణం చేత మీ రాశికి ద్వితీయ స్థానాధిపతి సప్తమంలో ఉన్నటువంటి కారణం చేత ఆదిత్య హృదయ పారాయణ కానీ, అలానే సూర్యుడికి సూర్య నమస్కారాలు కానీ చేయటం వలన సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి కర్కాటక రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. Narayana Sastry Astrology ఛానల్ వీక్షించినందుకు ధన్యవాదాలు.